అనకాపల్లి జిల్లా అనకాపల్లి గవరపాలెం ఉత్తరాంధ్ర ఇలవేల్పు కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి శ్రీ శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానంలో ఆషాఢమాసం దశమి సందర్భంగా ఆలయ ఈవో కెఎల్ సుధారాణి మరియు ఆలయ చైర్మన్ పీలా నాగశ్రీను ఆధ్వర్యంలో ప్రముఖ వ్యాపారవేత్త కూరగాయల దాతమళ్ల జగ్గప్పారావు సహకారంతో శ్రీ నూకాంబిక అమ్మవారిని శాకాంబరి దేవి అలంకరణలో అత్యంత ఘనంగా అలంకరించారు. ఈ సందర్భంగా శాకాంబరి అమ్మవారి అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ పీలా నాగశ్రీను మాట్లాడుతూ ఆషాఢ మాసం దశమి సందర్భంగా శ్రీ నూకాంబిక అమ్మవారికి శాకాంబరి అమ్మవారిగా అలంకరణ చేయటం జరిగిందని, ఈ అలంకరణను తీర్చిదిద్దటానికి అర్చకులు, ఆలయ కమిటీ సభ్యులు, సిబ్బంది ఎంతో శ్రమించారని తెలిపారు. అలాగే జిల్లా నలుమూలల నుండి భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపా కటాక్షాలు పొందున్నారని తెలిపారు. అలాగే రాబోయే శ్రావణ మాసం దసరా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేయటం జరుగుతుందని తెలిపారు. అలాగే దసరా నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారి మూల విరాట్ను నూతన దేవాలయాన్ని ప్రారంభించడం జరుగుతుందని మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ కృషితో దేవాలయ ప్రారంభానికి అన్ని ఏర్పాట్లు చేయటం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు సూర్య సతీష్, దాడి రవికుమార్, పొలిమీర ఆనంద్, మారిశెట్టి శంకర్రావు, కాండ్రేగుల రాజారావు, మజ్జి శ్రీనివాసరావు, కొడుకుల శ్రీకాంత్, వడ్డాది మంగ, కోనేటి సూర్యలక్ష్మి, ఎర్రవరపు లక్ష్మి, దేవస్థానం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ నూకాంబికాయ నమః. ఈరోజు మన ఆషాఢ మాసం పురస్కరించుకొని ప్రతి సంవత్సరం వలె ఈ ఈ ఈ మాసం కూడా, ఈ మాసంలో మనం ఏదో ఒక ఆదివారం అమ్మవారిని శాకాంబరి అమ్మవారిగా మనం చూస్తాం, నూకాంబిక అమ్మవారిని. అలా అది ఈరోజు శాకాంబిక అమ్మవారిగా మన అర్చకులు కానీ, లేకపోతే మా దేవాలయ సిబ్బంది కానీ, మా కార్యవర్గ సభ్యులు కానీ వీళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా అమ్మవారిని అలంకరించారు. ఈ పర్వదినాన్న అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు కూడా అధిక సంఖ్యలో ఇచ్చేసినందుకు మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. అలాగే త్వరలో రాబో శ్రావణ మాసం కుంకుమ పూజలు కానీ లేదా దసరా నవరాత్రి ఉత్సవాలు కానీ అమ్మవారికి ఇంకా ఘనంగా చేయడానికి ఇప్పటి నుంచి ఏర్పాట్లు ముమ్మరం చేసాం. అలాగే మన స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు, అలాగే మన పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు, అనకాపల్లి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గారు పీలా గోవింద సత్యనారాయణ గారు, అనకాపల్లి జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ భీమశెట్టి రామ్కీ గారు ఆధ్వర్యంలో, అలాగే మన కూటమి పెద్దలందరి సహాయ సహకారాలతో అమ్మవారి దేవాలయం నూతన దేవాలయం కూడా దసరాలో ఓపెన్ చేయడానికి మా శక్తివంతం లేకుండా కృషి చేస్తున్నాం. చేసి భక్తులకి అమ్మవారి మే మూల విరాట్ దర్శనం ఇవ్వడానికి మా ప్రయత్నం మేము చేస్తున్నాం. అందులో నాయకులు కూడా కృషి చేస్తున్నారు. కాబట్టి ఈ దసరాకి అమ్మవారి ఆలయం ప్రారంభించడానికి అన్ని ఏర్పాట్లు కొణతాల రామకృష్ణ గారి నాయకత్వంలో జరుగుతున్నాయి. అలాగే మునుముందు కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అత్యంత ఘనంగా ప్రతి ఉత్సవాన్ని కూడా చేయడానికి మా పాలకవర్గ సభ్యులు కానీ భక్తుల సహాయ సహకారాలతో చాలా ఘనంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం.